హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మీకు ఫుల్ అడ్రస్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అదైనా చూసుకోవచ్చు, లేదా పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ అయినా కూడా చెప్తాను. మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడాను స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం టీవీలో నుంచి స్క్రీన్ షాట్స్ తగ్గించుకోండి, అలానే ఫొటోస్ని కట్ చేసి డిస్పాచ్ చేయడం కొంచెం తగ్గించండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు చాలామంది కట్ చేసి టీవీలో నుంచి కట్ చేసి అట్లా బ్లర్రింగ్ అయిపోయేసి డిజైన్స్ అర్థం కావట్లేదు, మీరు ఏం అడిగారో అర్థం కావట్లేదు. కింద కామెంట్ సెక్షన్లో వచ్చేసి అన్న రిప్లై ఇవ్వట్లేదు అన్న అంటే రిప్లై ఎలా ఇవ్వాలి, మీరు ఏం అడిగారో మాకు అర్థం కాని పొజిషన్లో ఉంటుంది. కొంచెం మీరు కొంచెం యాక్టివ్గా ఉండి క్లారిటీగా పెట్టారనుకోండి, మీకు వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. ఒక్కొక్కసారి నేను ఏదైనా బిజీగా ఉన్నా నాకు కుదరలేదన్నా మా స్టాఫ్ రిప్లై ఇస్తారు, లేదా మా బ్రదర్ అయినా ఎవరైనా సరే మీకు విత్ ఇన్ మినిట్స్లో రిప్లై అనేది వస్తుంది. ఓకేనా మేడం? ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదామని చాలా రోజుల నుంచి మన కస్టమర్స్ వన్ గ్రామ్ పట్టు చేయండి అన్న వీడియోని అడుగుతున్నారు.
అవును.
వాళ్ళ కోసం మనం స్పెషల్గా ఈ రోజున వన్ గ్రామ్ పట్టు అలానే డోలా శారీస్ ఈ two items two different collections లో చూపిస్తున్నాను.
Okay
ఇదిగోండి, ఇది వచ్చేసి ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసి వన్ గ్రామ్ పట్టు శారీస్.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుందండి.
ఓకే all over sari అండి, orange with green.
ఇది running sari, blouse running sari, brocade blouse వస్తుంది. ఇవన్నీ కూడా అండి మనకి మార్కెట్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉంటాయి విత్ బాక్స్ ఐటెంలో. మన దగ్గర బాక్స్ హడావుడి ఉంది కాబట్టి చిన్న చిత్తగా వీవింగ్ డిఫెక్ట్స్ ఏదన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. గ్యారంటీ వస్తుందని లేదు, అలానే హండ్రెడ్ పర్సెంట్ మాకేమీ రాదండి, ఫ్రెష్ అని కాదు. మిక్స్డ్ కలెక్షన్ అండి, ఇదంతా కూడా సెట్ వైజ్ ఉండదు, మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. చిన్న చిత్తగా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తే రావచ్చు. ప్రైస్ వచ్చేసి only for five double nine పడుతుంది.
Five double nine shipping charge additional అండి.
షిప్పింగ్ is additional అండి.
అన్ని single single.
Single singles madam. ఇట్లా మీరు ఏదైనా చూసుకోండి, మీకు ఏ శారీ కావాలన్నా సరే నాకు ఓపెన్ పిక్ షేర్ చేయండి,
Okay, one gram saris అండి. చాలా మంది అయితే అడిగారు మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయండి అనేసి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఒక హండ్రెడ్ ఆఫ్ డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాం మీకు.
వాళ్ళ కోసం మనం రీస్టాక్ చేయొచ్చు. ఇదిగోండి, ఇలా ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుందండి. వీటిలోనే టిష్యూ బెనారస్ వస్తాయి.
సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి.
ఇదిగోండి,
మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ అన్నమాట. డైరెక్ట్ విజిట్ చేయండి, మీకు నచ్చిన శారీస్ నచ్చినవి తీసుకోవచ్చు.
అలానే ఫుల్ శారీస్ తో పాటు చాలా మంది కట్ శారీస్ కూడా అడుగుతున్నారు. మీకు కట్ శారీస్ ఏమైనా కావాలంటే మటుకి షాప్ విజిట్ చేయండి. మీకు షాప్ విజిట్ చేస్తే మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తాము.
Okay
మనం ఫుల్ శారీ సెక్షన్ కింద ఎలా ఉందో అలానే మన కట్ శారీ సెక్షన్ పైన ఉందండి. కట్ శారీ సెక్షన్ లోకి వెళ్తే మీకు ఏం కావాలన్నా కూడా కట్ శారీస్ లో ప్రెసెంట్ మీరు వన్ ఆర్ టూ శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
okay and next sari అండి, క్రీపర్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. శారీలో డిజైన్ చూడొచ్చు, మనకి క్రాస్ డిజైన్ బోర్డర్ వచ్చి పీకాక్ బోర్డర్ అండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అన్ని. వీటిలో కొన్ని ఐటమ్స్ ఎవరైనా లాస్ట్ టైం అడిగినప్పుడు నేను లేదు అన్న వాళ్ళు ఎవరున్నారు నాకు ఐడియా లేదు. కాబట్టి ఇలా చూడండి, మీకు ఏం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ చేసి కొంచెం త్వరగా పెట్టిన వాళ్ళకే మీరు అడిగిన కలెక్షన్ ఇవ్వగలుగుతానండి.
ఇవి కొంచెం బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ప్రతి డిజైన్ హైలైట్ అండి.
డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఈరోజు ఎన్ని సారీస్ చూపిస్తున్నామండి వీడియోలో?
దీంట్లో వచ్చేసి మనం ఫిఫ్టీ శారీస్ చూపిస్తున్నానండి.
ఫిఫ్టీ సారీస్ చూపిస్తున్నాం.
ఇదిగోండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇట్లా మనకి చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్ బోర్డర్ వస్తుంది.
ఇక్కడ దారం తెగింది.
అండ్ ఇది కూడా చూడొచ్చండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
అసలు చూడండి, దీంట్లోనే ఎల్లో కలర్, దాదాపుగా డిజైన్ సిమిలర్ గా ఉంటుంది, కాకపోతే డిజైన్ మార్పు, కలర్ కాంబినేషన్
లెహెంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుందండి.
ఎక్సలెంట్ ఉంటుందండి.
పెద్ద బోర్డర్స్ కదా, లెహెంగాస్ కి చాలా బాగుంటుంది. ఒక మంచి కట్ వర్క్ మీరు ఓనీ కనుక పేర్ చేశారంటే సూపర్ ఉంటుంది.
ఇదిగోండి
ఇది బ్లౌజ్ బ్రొకేటే కదండి?
ఆ brocade blouse madam.
Okay, blouse కూడా చక్కగా ఇదే యూస్ చేసేసుకోవచ్చు.
ఇదిగోండి,
ఓకే, మంచి గెటప్ ఉంది.
ఇట్లా అసలు మనం చూపించే కలెక్షన్ ఈరోజు మొత్తం కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ లో ఐటమ్ మిస్ అయ్యారు అంటే ఈ ఐటమ్ అయితే మళ్ళీ రెగ్యులర్ గా దొరికే ఐటమ్ కాదండి.
Okay, one gram saris offer price లో వస్తున్నాయండి. Only five double nine, shipping charge additional.
చూడండి,
ఎప్పటిలాగా హోల్సేల్ వాళ్ళకి five percent
five percent discount ఉంది మేడం. మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేశారు అంటే మీకు ఆటోమేటిక్గా ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
బ్లౌజ్ అండి.
బ్లౌజ్,
And all over sari
ఇది ఆల్ ఓవర్ శారీ అండి.
violet combination అండి. వైలెట్ మీద సిల్వర్ వీవ్, సిల్వర్ అలాగే గోల్డ్ రెండు వచ్చినాయి కాంబినేషన్. గోల్డ్ టిష్యూ అండ్ ఇది కూడా చూడొచ్చు.
ఇలా
మీకు ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ are weaving వస్తుందండి డిఫెక్ట్స్.
ఇది చూడండి, కలర్ combinations కానీ ఏదైనా చిన్న చితగా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకున్నది మనం ముందుగానే చెప్తున్నాము. ఇలా చూడండి,
డిజైన్స్ చూసారు కదండి, మనకి గోల్డ్ అయినా కూడా ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయో మీరు చెక్ చేసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. చూడండి, గ్రీన్ కి పింక్ బోర్డర్.
మొబైల్ డేటా కూడా కొంచెం హైలో పెట్టుకొని చూడండి, మీకు క్లారిటీ ఉంటుంది. డిజైన్స్ కానీ కలర్స్ కానీ క్లియర్ గా ఉంటాయి.
ఇలా చూడండి,
అండ్ ఇది చూడొచ్చు, సూపర్ ఉంది.
అసలు ప్రతి శారీ అండి ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి అన్ని మనం ఓపెన్ చేసి చూపించట్లేదు, కానీ ఓపెన్ చేస్తే ప్రతి శారీ హైలైట్ గానే ఉంటుందండి.
ఓకే, బాగుంది.
ఇలా ఇవన్నీ కూడా five ninety nine plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మనకి డోలాలో ఫాయిల్ ప్రింట్ శారీస్.
ఓకే
ఇవన్నీ కూడా లైట్ గా మిస్ప్రింట్స్ అనేది ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. అంటే మిస్ప్రింట్ అంటే ఎంత కూడా ఫాయిల్ ప్రింట్ కదా, ఈ ఫాయిల్ ప్రింట్ ఏమైనా అతుక్కోపోవడం కానీ, లేదా దీని ప్రింట్ ఏమైనా లైట్ గా అతుక్కోవడం కానీ, ఈ కలర్ షిఫ్ట్ పడడం కానీ, లేదంటే తెల్ల కలర్ రావడం కానీ, ఇలాంటివి ఏంటంటే ఎందుకు చెప్తున్నా అంటే వందకి తొంభై తొమ్మిది పర్సెంట్ అసలు ఏది రాదు, మనం ఫ్రెష్ పీసెస్ అని కొన్నవే. కానీ పొరపాటున బై మిస్టేక్ వచ్చిందంటే వాళ్ళు చాలా మంది భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారండి. వాళ్ళ కోసమని నేను ఇంత పర్టికులర్ గా ఇట్లా డిఫెక్ట్ కూడా వస్తుంది అని చెప్తున్నాను. మీరు వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే అండి, మిస్టేక్ షూట్ గా ముందు వినండి, వింటూనే చూసే కొనండి. మీకు ప్రాబ్లం ఉండదు, షాప్స్ వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, నాకు ప్రాబ్లం ఉండదు. మీరు అలా చూడకుండా ఏదో వీడియో చూసాము, ఆర్డర్ బుక్ చేసాము, శారీ వచ్చింది, నేను డిఫెక్ట్ వచ్చింది అనగానే మీరు అరిసేసి తర్వాత మళ్ళీ మేము చెప్పిన తర్వాత మీరు ఫీల్ అయ్యి సారీ చెప్పి అన్ని ఎందుకు చెప్పండి. ఎవరి వీడియో అయినా సరే మీరు వింటూ చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. ఇలా చూడండి, first point, first second item అండి. ఇవన్నీ కూడా డోలాలో ఫాయిల్ ప్రింట్స్.
ఓకే, Kalamkari.
ఇవన్నీ కూడా మనకి Mixed collection అండి.
Okay,
దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఆవుల డిజైన్ లో మనం రెగ్యులర్ గా ఫోటోలో పర్పుల్ కలర్ చూస్తున్నాం.
అవును, పిచ్చివాయి ప్రింట్స్ ఎక్కువ వస్తుంది.
అలా కాకుండా ఇలా ఫ్లవర్స్ లో మళ్ళీ ఆవుల డిజైన్ వచ్చి సెపరేట్ గా వచ్చింది.
పిచ్చివాయి ప్రింట్స్ అండి. అందులోనే మనకి different design అనమాట.
Different design.
Circle part నుంచి దాని లోపల కౌ పార్ట్ ఇచ్చారు.
ఇదిగోండి blouse,
బాగుంది. blouse okay, border మొత్తం foil printed border అండి.
foil print, full ball foil print వస్తుందండి మొత్తం శారీ.
ఇవన్నీ single single designs.
Single single designs madam.
Cost అండి?
ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ పడుతుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి మనకి parrot design.
two hundred and ninety nine rupees అండి.
ఇలాంటివి మేడం మీరు వన్ శారీ తీసుకున్నా షిప్పింగ్ ఎంత పడుతుందో, టూ శారీస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగే పడుతుంది.
ఓకే,
ఇట్లా డైలీ వేర్ శారీస్కి ఇలా చూడండి, అసలు ప్యారెట్ డిజైన్ ఎలా ఉంటుంది.
ఓకే,
వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ వస్తాయి కొన్ని డిజైన్స్ లో.
parrot design and border వచ్చి మనకి మునియా బోర్డర్ టైప్ ఇచ్చారండి.
ఇదిగోండి పిచ్వాయి డిజైన్
పిచ్వాయిలో ఇంకొక డిజైన్ అండి కౌ ప్యాటర్న్ లో.
వచ్చేసి కలంకారీ డిజైన్.
ఓకే,
ఇందా మీకు గ్రీన్ కలర్ ఓపెన్ చేసి చూపించాను కదా, దాంట్లోనే క్రీమ్ కలరు.
ఓకే,
ఇట్లాంటి పిచ్వాయి టైప్లోనే ఎలిఫెంట్ డిజైన్
సీ గ్రీన్ అండి విత్ నేవీ
చూడండి, ప్యారెట్ డిజైన్.
ఫాయిల్ ప్రింట్ వస్తుందండి మనకి. ఆ డిజైన్ ఏదైతే ఉందో డిజైన్ అవుట్లైన్ మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఇది బాందిని సార్, ఇది
బాగుంది. Check pattern and with gap border వచ్చిందండి.
వచ్చేసి violet. ఇలా చూడండి,
ఓకే,
ఇలా ఏదైనా కొన్ని డిజైన్స్ మనకి డబల్ త్రిబుల్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి.
చూసారు కదా, మనకి టూ కలర్ కాంబినేషన్స్ ఉంది. ఎల్లో,
ఇలా చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ డిజైన్ అండి. ఇది కూడా మనకి లంగావోణి డిజైన్ అండి.
బ్లాక్ అండి. ఓకే, ఇట్లా ఫాయిల్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ అండి, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది, బ్లాక్ పళ్ళు వస్తుంది.
సారీ, ఓకే ఓకే, బాగుంది.
ఇట్లా ఏదైనా వన్ ఆర్ టూ శారీస్ లంగావోణిలు వస్తాయండి.
ఓన్లీ టూ డబల్ నైన్ అండి, చాలా Reasonable price.
Only two double nine.
ఎక్కడైనా మిస్ప్రింట్ అది తక్కువే వస్తుంది, బట్ ఎక్కడైనా వస్తుంది అని ముందే మెన్షన్ చేస్తున్నాము.
కరెక్ట్గా చెప్పండి కానీ వీటిలో నైంటీ నైన్ పర్సెంట్ రావండి. ఇవి మనం ఫ్రెష్ పీస్ అని కొన్నవే, కానీ ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి మనం మిస్ప్రింట్స్ అని చెప్తున్నాను. ఇదిగోండి. ప్రతి దాని మీద వాళ్ళ స్టాంప్తో సహా ఉంటుంది ఫ్రెష్ అని.
అండ్ ఇది కూడా బాగుంది.
ఇదిగోండి, ఇలా కొన్ని డబల్స్ కావాలన్నా కూడా ఇలా దొరుకుతాయి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇలా వైట్ కాంబినేషన్ లో డబల్ కావాలన్నా ఎల్లోలో ఉన్నాయి చాలా.
ఇలానే పిచ్ వైలో మీకు వైలెట్ కలర్ కావాలన్నా కూడాను ఈ మిస్ వీవింగ్ డిఫెక్ట్స్ లో ఇది కూడా మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి,
ఓకే, సింగిల్ కలర్ అలా కావాలన్నా దొరుకుతుంది.
దొరుకుతాయి.
ఓకే
వీటిలో కొన్ని డిజైన్స్ మీకు ఒక ఇరవై పది కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఒక కొన్ని కలర్స్, అన్ని కలర్స్ అలా దొరకవు,
ఓకే, ఏమైనా కొన్ని డిజైన్స్ అయితే దొరుకుతాయండి.
కొన్ని డిజైన్స్ దొరుకుతాయి. మీకు ఏది కావాలని మీరు ఏదైనా కాంటాక్ట్ అయితే నేను మీకు చెప్తానండి, దొరుకుతుంది దొరకదు అని.
ఓకే, ఇప్పుడు ఈ వైలెట్ అయితే ఉండొచ్చు కదండి.
ఆ వైలెట్ దొరుకుతుంది మేడం, వైలెట్ దొరుకుతుంది. అలానే మీకు ఇట్లా పింక్ షేడు ఈ పిచ్చుకల డిజైన్లో ఇది కూడా దొరుకుతుంది.
పింక్ షేడ్,
అలానే
గ్రీన్ కూడా ఉన్నట్లున్నాయండి.
ఇలా చూడండి గ్రీన్, ఇట్లా ఒక ఫోర్ ఫైవ్ అయితే దాదాపుగా దేంట్లోనే దొరుకుతాయి మేడం.
ఇప్పుడు మనం ఒక రెండు మూడు అయితే చూసాము.
కొంచెం బల్క్గా కావాలంటే మనకి కొన్ని డిజైన్సే దొరుకుతాయి.
కొన్ని డిజైన్స్ మాత్రమే దొరుకుతాయి.
ఇది చూడండి, ఈ క్రీమ్ కలర్ ఉంది, ఇప్పటికే మనకి నాలుగు చీరలు వచ్చినాయి.
అవును, violet.
వైలెట్ ఇప్పుడు ఇట్లాంటివి వస్తాయండి. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిలే వస్తాయి.
ఓకే,
ఇది మీకు రెండో పీస్ కావాలన్నా కూడా దొరకదు. ఇది దీంట్లోనే కలర్
క్రీమ్ colour and చీకు మ్యాచింగ్. ఈ కలర్ కూడా కాంబినేషన్ ప్రెసెంట్ రన్నింగ్ లో ఉందండి బాగా.
ఇచ్చోండి, పిచ్వాయి డిజైన్లోనే cream colour,
Cream with red అండి. ఇంకా బోర్డర్ కలరే బ్లౌజ్ కదండి ఈ సారీకైనా.
అలానే బ్లూ కలర్. అవును madam, border colour blouse.
okay
ఇచ్చోండి ఆ ఓల్డ్ డిజైన్లో మరొక డిజైన్.
ఓకే,
అసలు చూడండి,
అండ్ ఇది కూడా చూడొచ్చు.
అసలు డిజైన్స్ మటుకండి ఎక్సలెంట్ ఉంటాయండి. ఇవన్నీ ఓపెన్ చే ఇదిగోండి అసలు పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంటాం. ఇలా మీరు కస్టమైజేషన్కైనా కూడా సూపర్ ఉంటాయి.
ఓకే, బాగుంది.
ఇలా మీరు శారీస్ కనే కాదు, కస్టమైజేషన్కైనా కాదు, మీకు దేనికి కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఎల్లో కలర్, ఇలా చూడండి
ఎల్లో విత్ రెడ్ బోర్డర్ అండి, మంచి కడి బోర్డర్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కలర్ అండి, వైలెట్ లోనే ఇంకొక డిజైన్.
వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇలా చూడండి,
డిజైన్ మారిపోతుందండి ఇది.
అసలు వైలెట్లో చాలా మొన్నటిదాకా మనం ఓన్లీ పిచ్వాయి డిజైన్ అనే చూసాము.
అవును,
ఇప్పుడు ఇలా ప్యారెట్ డిజైన్లో కూడా మీకు దీంట్లో కూడా మళ్ళీ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. అంటే నాకు పది పీసులు పంపిస్తారా, పది కావాలన్నా పంపిస్తాను.
వైలెట్ ఫుల్ స్టాక్ ఉన్నట్లుందండి.
వైలెట్ అని కాదు మేడం, ఈ డిజైన్ మీకు ఏ కలర్ కావాలన్నా కూడా దాదాపుగా దొరుకుతాయి.
ఓ ఓకే ఓకే.
కొన్ని డిజైన్స్ ఏంటంటే మెయిన్ డిజైన్స్ని మనం బల్క్గా తెప్పించాము.
అండ్ ఇందులో కూడా మనకి దగ్గర దగ్గర కలర్స్ చాలా వచ్చినాయండి.
ఇప్పుడు మనం చూపించే మొత్తం మేడం ఒక హండ్రెడ్ డిజైన్స్, దాదాపుగా టూ హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను.
ఓకే, మిస్ప్రింట్స్ కూడా ఎక్క ఎక్కడా కనిపించలేదండి. మరి పెద్ద పెద్దగా అయితే ఎక్కడా అసలు లేదు.
ఇప్పుడు మనం ఇన్ని శారీస్ ఓపెన్ చేసిన దాంట్లో కనపడలేదు, బై మిస్టేక్ లోపల దేనికి వచ్చిందో చెప్పలేము.
అవును, మిస్టేక్ రావచ్చు. అవును, కానీ మీకు మరీ కట్టుకోలేనంత అయితే లే, ఎక్కడా కనిపించలేదండి.
అలా చూడండి రాదండి. మీరు మరీ కట్టుకోలేంత వస్తే నేను చీర తీసుకుని ఇంకో చీర పంపిస్తాను, అంతవరకు గ్యారంటీ ఇవ్వగలను.
ఓకే,
నేను మేము ప్రతిదీ ఓపెన్ చేసి చెక్ చేయలేం కాబట్టి పొరపాటున మీకు ఏదైనా పెద్ద డిఫెక్ట్ వస్తే మీకు మార్చి ఇంకోటి ఇస్తా.
అవును, ఓకే, బాగుంది.
అసలు చూడండి శారీలా హైలైట్గా ఉంటాయండి. వైలెట్లోనే ఇది ఇంకొక డిజైన్.
పీకాక్ డిజైన్ అండి.
చూడండి డిజైన్స్ చూస్తుంటే అన్నీ ఓపెన్ చేయాలనిపిస్తుంది, కానీ
చాలా లెంత్ అయిపోతుందండి వీడియో.
ప్రతి డిజైన్ హైలైట్గా ఉంటుందండి వీటిలో. అలా చూడండి,
అండ్ ఇది కూడా కలంకారీ చూడండి, ఆ బోర్డర్స్ కానీ మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ కానీ మంచి బ్రైట్ లుకింగ్ కలర్స్ అండి అన్ని కూడా.
అలా చూడండి పింక్. నేను ఇన్ని చీరలు ఓపెన్ చేసిన డిఫెక్ట్ ఏమైనా కనపడతామో నేను పైన చూపిస్తాను. డిఫెక్ట్స్ అయితే నా పైన ఎక్కడ కనపడలేదు.
పింక్ అలాగే.
ఇదిగోండి
ఓకే,
అసలు చూడండి,
ఎల్లో అండి. ఇదైతే అసలు యూనిక్ డిజైన్. ఇవి తక్కువ పీసెస్ ఉంటాయండి.
ఇదైతే నాకు తెలిసి ఒకటే పీస్ అనుకుంటా మేడం, రెండో పీస్ కూడా డౌటే.
ఒక్కటే ఉందా? ఓకే, యూనిక్ పీస్ అండి. హల్దీకి అయితే చాలా చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది, ఎందుకంటే ఇలాంటి కలర్ కాంబినేషన్ ఈ మధ్యకాలంలో రాలేదు.
అవును, that three hundred rupees లో అంటే అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
అది
ఒక్క ఫంక్షన్ కి వేసుకున్నా చాలు కదా.
ఇలా చూడండి, కొంచెం డౌన్ ఉంచు.
రెడ్ అండి, red with green colour.
పర్పుల్లోనే బాందిని స్టైల్ చూడండి, cream and pink.
Purple shade full fast moving ఉందండి. మీకు కొంచెం అది కావాలంటే కొంచెం ఫాస్ట్ గా అయితే అప్రోచ్ అవ్వండి.
హల్దీలకి ఎల్లో విత్ పింక్ కాంబినేషన్ అండి. ఇలా కావాలంటే తీసుకో.
ఫొటోస్ లో సూపర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, డోలా శారీస్ విత్ కలంకారీ డిజైన్స్ వచ్చాయండి.
ఇలా చూడండి,
అండ్ ఇది కూడా చూడొచ్చు, బాగుంది. చెక్ ప్యాటర్న్ వస్తుంది శారీ మొత్తం. పటోలాస్ కానీ మనకి check pattern, Kalamkari style, floral floral కంటే కూడా కలంకారీలోనే చాలా డిజైన్స్ ఎక్కువ వచ్చాయండి.
ఏ చూడండి, ఇట్లా ఈ రోజు మనం చూపించిన ఐటమ్స్ అండి డిజైన్స్ చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
మంచి డార్క్ పింక్ అండి.
మేడం నేను ఇంత క్లారిటీగా చెప్పి ఇంత క్లారిటీగా పిక్స్ పెట్టినా కూడా మీరు నాకు కట్ చేసి ఫొటోస్ పెడితే మటుకి నేను రిప్లై కొంచెం డిలే అవుతుంది, అది కొంచెం గమనించండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి మీరు నా ఒక్కటే కదా రిప్లై లేటు అనుకుంటారు.
అవును,
నేను ప్రతి ఒక్కరు అలా కట్ చేసి పెడితే అలా చూసి చూసి మాకు స్పెట్స్ వచ్చినాయండి. మమ్మల్ని అర్థం చేసుకోండి కొంచెం.
డిజైన్ అర్థం అవదండి మీరు ఫుల్ పిక్ కనుక షేర్ చేయకపోతే.
మీరైనా ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే ఇంతమందిలో మేము ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వాలి కదా. మీరు ఒకళ్ళే కానీ మీలాంటి వాళ్ళు ఎంతమందికి రిప్లై ఇవ్వాలి? చూడండి, చిలకన్ డిజైన్లోనే క్రీమ్ కలర్ బ్లాక్. ఇది చూడండి,
పింక్ అండి, పింక్ విత్ గ్రీన్. అండ్ ఇది చూడండి, బ్లాక్ కాంబినేషన్ తో వచ్చింది.
ఇలా ఇది చూడండి, ఫ్లోరల్.
ఓకే, శారీస్ మాత్రం నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. మీరు విజిట్ చేయడమే లేట్. కొంచెం ఫాస్ట్ గా సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే తీసుకోవచ్చు. పింక్ విత్ గ్రీన్ అండి, బేబీ పింక్ గ్రీన్ కాంబినేషన్. అలాగే yellow sari,
ఇలా చూడండి,
blue, royal blue,
దీంట్లో గ్రీన్,
green అండి. ఓన్లీ టూ డబల్ నైన్ అండి, two hundred and ninety nine rupees, shipping charge additional.
దీంట్లోనే మనం కౌ డిజైన్ లోనే orange colour ఒకటి.
Orange, okay
ఇట్లా మనకేంటంటే ఇట్లా దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయండి. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
ఇట్లా నేను బండిల్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని సేమ్ వచ్చిన డిజైన్స్ వచ్చినాయి, కొన్ని డిజైన్స్ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మీరు shop visit చేస్తే మీకు ఆల్ డిజైన్స్ అర్థమవుతాయి.
okay
ఇలా చూడండి, ఇలా మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా పంపించగలను.
ఓకే
ఇలా చూడండి, మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయండి. ఇలా ఇదే ఒకటే ఐటమ్ని మీరు ఇలా బండిల్స్గా తీసుకుంటే మీరు ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేసినా కూడా మీకు ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది.
okay
మామూలుగా మనం టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తేనే డిస్కౌంట్ ఇస్తాము, కానీ ఓన్లీ ఒక్క ఐటెంలోనే మనం ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది బండిల్స్గా తీసుకున్న వాళ్ళకి.
ఓకే, బండిల్స్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రం. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, లాస్ట్ item.
Okay
ఇవి వచ్చేసి మనం నిన్నటిదాకా వన్ డబల్ నైన్లో ఇచ్చానండి మన ప్రీవియస్ వీడియోలో.
ఓకే
ఇప్పుడు మన దగ్గర ఒకటే కలర్ బోర్డర్ ఉన్నాయి, సేమ్ అవైలబిలిటీలో, వేరే కలర్స్ లేవు. దాంట్లో కూడాను మనకు ఒక హండ్రెడ్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
రేటు మనం ఖరీదు కన్నా కూడా తగ్గించి చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రైస్ వచ్చేసి only for one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
one forty nine. ఓకే, only one forty nine rupees అండి, single colour.
ఇదిగోండి ఇట్లా only for one forty nine, single colour అండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పక్కా సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇట్లా ఇంకొక బండ్లు పెట్టమ్మా.
One forty nine rupees shipping charge additional అండి. ఇదైనా సింగిల్ కొరియర్ ఉంటుంది కదా?
సింగిల్ కావాలని తీసుకోవచ్చు మేడం, వాళ్ళ చాయిస్. కాకపోతే రెండు తీసుకున్నా ఒకటి తీసుకున్నా షిప్పింగ్ సేమ్ పడుతుంది కాబట్టి ఏదైనా మల్టీగా తీసుకున్నా కూడా వాళ్ళకి యూజింగ్.
అవును
నేనైతే పంపిస్తా ఒకటి కావాలన్నా కూడాను. ఇలా ఉంటాయండి ఇవన్నీ కూడా one forty nine plus shipping is additional అండి. ఈరోజు మన ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. మనం కలెక్షన్ తక్కువ పెట్టాము కానీ డిఫరెంట్ ఐటమ్స్ షేర్ చేశాను.
అవును అవును.
ఇలా చూడండి, మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా తీసి షేర్ చేయండి. మీకు ఏం కావాలన్నా ఇంకేదైనా నెక్స్ట్ ఐటమ్ ఏం కావాలన్నప్పుడు మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you madam.
Okay, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.